హాయ్ అండి, నా ఇది ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా పిల్లలకైతే వచ్చారు, వాళ్ళు స్నానాలు అయితే చేస్తున్నారండి. వర్క్ అయితే హోంవర్క్ అయితే రాయించాను. ఇంక ఇవాళ కొద్దిగా పెందలాడైతే వాళ్ళకి వర్క్ అయిపోవటం, నాకు పని అయిపోవటం వల్ల ఇప్పుడైతే వెజ్ బిర్యానీ అయితే చేద్దామని ప్రిపేర్ చేస్తున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకోండి. ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుందండి. పిల్లలకి పెట్టి తినేసి పనుకునేదాకా మీకైతే వాళ్ళ బ్లాగ్ అయితే మెన్షన్ చేస్తాను అండి. నా ఛానల్ని కొద్దిగా చూడండి. పొటాటో అయితే విజిల్ అయితే పెట్టుకున్నాను. టూ విజిల్స్ రానిచ్చిన తర్వాత ఇంక మనం కట్టేయటమే.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా అమ్మకి లైక్ చేసుకోండి. మా అమ్మ ఎంత చేసింది. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఇవాళ మా చెల్లె జుట్టు పీక్కుంటుంది. ఆ చూద్దాం.
నోట్లో ఏంది నవ్వుతారు.
అయ్యా అదే ఇవాళ అమ్మ వచ్చింది.
ఇప్పుడైతే పొయ్యి ముట్టించేసి ఒక గిన్నె అయితే పెట్టుకొని దానిలోకి కొద్దిగా ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడిన తర్వాత, లైట్గా వేడైన తర్వాత జీలకర్ర అయితే వేసుకున్నాను. జీలకర్ర కొద్దిగా ద పలావ్ దినుసులు అయితే వేసుకొని లైట్గా ఫ్రై చేస్తున్నానండి. ఒకప్పుడైతే నాకు పలావ్ తినటం కూడా నచ్చదనమాట. మేము ప్యూర్ వెజిటేరియన్ అండి, నాన్ వెజిటేరియన్ కాదు. పలావ్ కూడా వెజిటేరియన్ ఏమో అనేసి మేము తినము. కాకపోతే ఇప్పుడు వెజ్ పలావు అని, చికెన్ పలావ్ అని వేరుగా ఉండిద్ది కాబట్టి వెజ్ పలావ్ అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత, పెళ్ళైన తర్వాత అయితే నాకు అలవాటు అయిందంట, అలవాటు అయ్యింది. ఇప్పుడు దీనికోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, బంగాళదుంప ఒకటి అవన్నీ వేసుకుంటున్నానండి. క్యారెట్ కూడా కొద్దిగా ఉంటే అది కూడా వేసుకొని బాగా మగ్గించుకుంటున్నాను అనమాట. ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు తినటమే కాదండి, చేయటం కూడా ఎక్సలెంట్గా నేర్చుకున్నాను. పెళ్ళైన తర్వాతే నాకు అన్నీ వచ్చినాయి వంటలన్నీ కూడా. పెళ్ళికి ముందు అసలు ఇవి రావు కూడా రావండి. ఇప్పుడే నేర్చుకున్నాను. తినటం కూడా బాగానే ఇప్పుడు బాగా అలవాటైందండి. ఫస్ట్లో మసాలా ఫుడ్ అయితే అస్సలు పడేది కాదు. ఎందుకంటే అసలు మేము కూరల్లో కూడా మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఏం వాడేవాళ్ళం కాదు. ఇప్పుడైతే దానికి సరిపడా అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేటట్టు బాగా మగ్గి పెట్టుకోవటమేనండి. కాకపోతే ఇంకా పెళ్ళైన తర్వాత ఇంకా నలుగురిలోకి వచ్చేటప్పుడు బాగా కలిసిపోయింది కదండి. ఇప్పుడు బియ్యం అయితే మనం స్టార్ట్ చేసే ముందే ఒక అరగంట ముందు అయితే నానబెట్టుకున్నానండి కడిగి. ఇప్పుడైతే నేను ఐదు గిద్దల బియ్యం అయితే తీసుకున్నాను. దానికే పది గిద్దల నీళ్ళు అయితే పోసుకున్నాను అనమాట. ఒక గిన్నెలోకి తీసుకొచ్చి ఆ గిన్నెలోకి పోసేసి కలిపేసి కొద్దిగా దానికి సరిపడా అంత ఉప్పు వేసేసి ఈ విధంగా ట్రై చేస్తే సింపుల్ వేలో కూడా పలావ్ ఈజీగా అయిపోద్దండి. ఇప్పుడు దీనిలోకి నేనైతే మిల్ మేకర్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ మిల్ మేకర్స్ కూడా ఒకప్పుడు తినేవాళ్ళం కాదు. ఇప్పుడు ఇది కూడా వెజిటేరియన్ కిందకే అన్నారని, వెజిటేరియన్ అంటున్నారని, తినొచ్చు అన్నారని ఇవి కూడా తింటున్నామండి. ఇప్పుడైతే మనము అది పొంగొచ్చేలోపు, ఎసురు కాగేలోపు ఇంకో పక్కనైతే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఆయిల్ కళాయేనండి. ఆయిల్ కళాయి అయితే పెట్టుకొని దానిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసి జీలకర్ర కూడా లైట్గా కాగిన తర్వాత వేయాలండి. లేదంటే బాగా కాగిన తర్వాత వేస్తే మాడిపోద్ది అనమాట. ఈ టిప్స్ని ఉపయోగించి మీరు కర్రీ చేసుకున్న ఈజీగా తొందరగా అయిపోద్దండి. నేను అరగంటలో అయితే ఇదైతే నాకు సరిపోయిందనమాట. కాకపోతే అరగంట వీడియో అయితే మీకు పెడితే బోర్ కొట్టిద్ది కదండి, అందుకనే ఇంకా జీలకర్ర వేసిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు టమాటా వేసి బాగా మగ్గనివ్వాలండి. బాగా తొక్కబోయేంత వరకు, అంటే ఉల్లిపాయ టమాటా బాగా మగ్గిపోయిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసుకొని బాగా మగ్గిన దాకా ఉంచుకోవాలండి. టమాటా పైతోలు ఊడిన దాకా మగ్గపెట్టుకోవాలి. ఇంకా అన్ కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. ఉప్పు అయితే వేస్తే తొందరగా మగ్గిపోయిద్దని ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు అన్నీ అలవాటు అయిపోయినాయండి. ఒక నాన్ వెజ్ మాత్రం తిన్ననమాట. ఇంకా వెజిటేరియన్లో మసాలా ఫుడ్ అన్నీ కూడా తినేస్తాను. ఇప్పుడు కొద్దిగా అయితే నాకైతే ప అదివరకు అయితే పెళ్ళైన కొత్తలో ఈ మసాలా ఫుడ్ ఇవన్నీ కూడా అలవాటు అవుతాయి కదండి. ఇంకా అప్పుడు కొద్దిగా ఇబ్బంది పడ్డాను. ఇప్పుడైతే ఏం లేదు. ఇప్పుడైతే ఎసురు తాగింది కదండి. ఇంకా బియ్యం కూడా మొత్తము వాటర్ మొత్తము వంపేసుకొని ఇట్లా అయితే వేసేసుకుంటే ఎసురులు వేసేటప్పుడు కూడా మనకి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. లాస్ట్లో కొద్దిగా వాటర్ ఉన్నాయని అవి కూడా కొద్దిగా డ్రై చేసేసి ఇంకా దాంట్లో అయితే పోసేసి మొత్తం కలిపేసుకొని ఇంకా మనము ఒక పొంగు వచ్చిన దాకా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా ఒక పొంగు రానిచ్చిన తర్వాత మనము లో ఫ్లేమ్ అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గబెట్టుకోవటమేనండి. ఇప్పుడు చూడు కర్రీ కూడా బాగా మగ్గిపోయింది కదండి. ఇంకా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన కూడా పోయేటట్టు, పచ్చి వాసన పోయేటట్టు బాగా ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసేసుకొని ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా. ఈ ధనియాల పౌడర్ కూడా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచే వేస్తున్నాను. అది వరకు అయితే గరం మసాలా ఒకటే వేసేదాన్నండి. కాజు ధనియాలు కూడా వేసుకుంటే కొద్దిగా ఇప్పుడు అలవాటు కాకపోయినా తినే కొద్దీ అలవాటు అవుద్ది మసాలాలు కూడా అని ఇంకా అన్నీ కూడా వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు కొద్దిగా పెరుగు కూడా ఫ్రెష్ పెరుగేస్తే బాగుండిద్దండి. పుల్లటి పెరుగు యూస్ చేయొద్దు, ఫ్రెష్ తెస్తే తీయగా ఉండిద్ది, బాగుండిద్ది. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని ఇందాక చెప్పాను కదండి, బంగాళదుంపలు కూడా బాగా రెండు విజిల్స్ రానిచ్చేసి తొక్క తీసేసి ఇట్లాగా పేస్ట్ లాగా నలుపుకొని దాంట్లో కలిసిపోయేటట్టు మనం మొత్తము ఈ ప్యూరీ మసాలాలు మొత్తము బంగాళదుంపకు కలిసేటట్టు మొత్తం కలిపేసుకోవాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ని నేను అప్లోడ్ అయితే చేస్తాను అనమాట. ఇంకా కొద్దిగా లేట్ అయినా కానీ వీడియోస్ని ముందుకి తెప్పిస్తానండి. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ అయితే గ్రేవీ కోసం వాటర్ అయితే తీసుకోవాలండి. నేను కొద్దిగా ఎక్కువే వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇందాక కారం వేయటం మర్చిపోయానని ఇప్పుడు కొద్దిగా కారం కూడా వేస్తున్నాను. ఇంకా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని టూ మినిట్స్కి టూ మినిట్స్కి మూత తీసి మనము తిప్పుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతుంది కింద. అలా టూ మినిట్స్కి టూ మినిట్స్కి తీసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం చూడండి, ఆయిల్ చూడండి అట్లా పైకి వచ్చిందో అట్లాగా వాటర్ కూడా కొద్దిగా ఇనికిపోయేటట్టు మనము కర్రీని అనేది మగ్గ పెట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. టూ మినిట్స్కి టూ మినిట్స్కి ప్లేట్ తీసేసి కలిపేసుకోండి, లేదంటే అడుగు మాడిపోద్ది. ఇంకా ఇటు వచ్చేసి అన్నం అయితే రైస్ అయితే చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. నేను చెప్పిన విధంగా ఒక పొంగు రానిచ్చి తర్వాత సిమ్లో పెట్టేసుకొని చేస్తే కింద అన్నం కూడా మాడిపోదండి, బాగా వస్తుంది. చూడండి దీంట్లోకి మనం నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ నూనె వేసినప్పుడే నేను నెయ్యి అయితే వేయలేదన్నమాట. ఇప్పుడు కర్రీ కూడా బాగా టూ మినిట్స్కి టూ మినిట్స్కి అయిపోయిందండి. ఇంకా కర్రీ కూడా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇంకా కట్టేసేసుకుందాము. దీనిలో కొత్తిమీర ఉంటే వేసుకోండి. ఇంకా ప్రజెంట్ నా దగ్గర అయితే కొత్తిమీర లేదు. ఇంకా అన్ని కూరగాయలు కూడా తీసుకొచ్చాం కాబట్టి ఇవాళ ఉన్నాయని ఇంకా చేశానన్నమాట. ఇంకా పిల్లలందరికీ పెట్టి ఇచ్చేస్తున్నాను, నలుగురు పిల్లలకి కూడా. ఇంకా వాళ్ళిద్దరికి పెద్ద పిల్లలే కాబట్టి వాళ్ళిద్దరైతే వాళ్ళిద్దరికి ప్లేట్లో పెట్టేసి ఇచ్చారండి. ఇంకా మా పిల్లలు కొద్దిగా చిన్న పిల్లలు కాబట్టి నేను పెడితేనే తింటారు. నేనైతే ఇది కరెక్ట్గా సెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ చేశానండి. నైన్ థర్టీకి అయితే క్లోజ్ చేసేసాను. ఇంకా తిండి మొత్తం కూడా టెన్ కల్లా పిల్లల్ని కూడా నిద్రపుచ్చేసాను అనమాట. ఇంకా మీకు వీడియో ప్రూఫ్స్ కోసం నేనైతే టైం అయితే మెన్షన్ చేయలేదండి, చూపించలేదు. ఇంకా మళ్ళీ రేపు పొద్దున్నే స్కూల్స్ కూడా ఉంటాయి కదండి. పిల్లలు కొద్దిగా నోటికి రుచిగా ఉండాలి కాబట్టి, పిల్లలు హడావుడి హడావుడిగా వెళ్తారు కాబట్టి, ఇంకా టైం కూడా ఉంది కాబట్టి ఇవాళ అయితే చేస్తున్నానండి. ఇంకా ఇట్లా అయితే పెట్టేసి ఇచ్చాను. దీనిలోకి నిమ్మకాయ ఉల్లిపాయ కలుపుకొని తింటే సూపర్గా ఉండిద్ది అనమాట. చూడండి పెద్దమ్మాయి నా ఒళ్ళోకి వచ్చి అయితే పనుకుంది కూడా. వీళ్ళకి అన్నము పెట్టేటప్పుడు ఎక్కడ లేని అమ్మో ఎంత నీరసమో అన్నం తినాలంటే పిల్లలకి మాత్రం. వాళ్ళకి పిల్లలకి అన్నం పెట్టేసరికి మనకున్న ఆకలి కూడా చచ్చిపోయిద్దండి. ఇంకా మీకు చూపించడం కోసం కొద్దిగా ఉల్లిపాయనైతే కర్రీలో పెట్టేసుకొని ఫస్ట్ నేనే తింటున్నాను అనమాట. తర్వాత పిల్లలకి పెట్టిన తర్వాత అయితే నేను తినేస్తానండి. ఇదే ప్లేట్లో ముగ్గురు తినేస్తాను, నేను నా ఇద్దరు పిల్లలు. ఇంకా కర్రీ అయితే వేడి వేడిగా ఉంది. ఇంకా ఎమ్మటనే పెట్టేశానండి, లేట్ అయితే చేయలేదు. మళ్ళీ టైం అయితే లేట్ అయ్యే కొద్దీ వాళ్ళకి నిద్ర ఇప్పుడే ఊగుతుందనమాట. రోజు తొమ్మిదింటికల్లా నిద్రపుచ్చుతాం కదండి, ఈరోజు కొద్దిగా లేట్ అయింది. అది ఏం ప్రభావం, పలావ్ చేసిన ప్రభావం వల్ల. ఇంకా పర్లేదు, తొమ్మిదిన్నరే అయిందని. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.